అంతరిక్ష విజ్ఞానంపై అవగాహన పెంపొందించాలి. విద్యార్థులు శాస్త్రవేత్తలుగా మారేందుకు ప్రోత్సాహం అందిస్తాం. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్. స్పేస్ కిడ్స్ ఇండియా సంస్థ ప్రతినిధులతో భేటీ. రాష్ట్రంలో స్పేస్ పార్క్ ఏర్పాటుపై చర్చ. అంతరిక్ష పరిశోధన ఫలాలను సక్రమంగా వినియోగించుకుంటే దేశం మరింత అభివృద్ధి పథంలో ముందుకెళ్తుందని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, అటవీ పర్యావరణ శాఖ, శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. అంతరిక్ష విజ్ఞానంపై విద్యార్థి దశ నుంచే అవగాహన పెంపొందించడం అవసరమన్నారు. శాస్త్రవేత్తలుగా మారేందుకు అవసరమైన ప్రోత్సాహం అందించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలిపారు. ఆదివారం సాయంత్రం రష్యాకు చెందిన వ్యోమగామి సెర్గీ కోర్చకోవ్, స్పేస్ కిడ్స్ ఇండియా సంస్థ ప్రతినిధులు పవన్ కళ్యాణ్తో సమావేశమయ్యారు. హైదరాబాదులోని ఉప ముఖ్యమంత్రి వారి నివాసంలో జరిగిన ఈ సమావేశంలో వాళ్ళు చేసిన పరిశోధనలు, తయారు చేసిన శాటిలైట్ల గురించి వివరించారు. ఇటీవల తయారు చేసిన అతి చిన్న శాటిలైట్ డిప్లయర్ను చూపించి దాని పనితనాన్ని వివరించారు. అంతరిక్ష విజ్ఞానంపై విద్యార్థులకు ఆసక్తి పెంచాలంటే రాష్ట్రంలో స్పేస్ పార్క్ ఏర్పాటు చేయాలని స్పేస్ కిడ్స్ ఇండియా వ్యవస్థాపకురాలు, CEO doctor శ్రీమతి కేశవ్ కోరారు. స్పేస్ పార్క్ నాసాలో మాత్రమే ఉందని, మన దేశంలో ఎక్కడా లేదని తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేస్తే విద్యార్థులకు అంతరిక్ష రంగంపై మరింత అవగాహన పెంచవచ్చని ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ సానుకూలంగా స్పందించారు.